తెలంగాణలో పార్టీ ఫిరాయింపులు, BRS నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల యొక్క జంపింగ్ జపాంగ్లు కొనసాగుతూనే ఉన్నాయి. వీటి నడుమ కేటీఆర్ ఫైర్ అవుతా ఉన్నారు ట్విట్టర్ వేదికగా. మరోవైపు కౌంటర్కి ఎన్కౌంటర్ అన్నట్లుగా అటు కాంగ్రెస్ కూడా రియాక్ట్ అవుతూ ఉంది, గట్టిగానే బదులిస్తూ ఉంది. వీటి నడుమ పార్టీ ఫిరాయింపుపై బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలకు మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ చేశారు. తెలంగాణలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది కేసీఆరే, అందుకు నడి బజార్లో నిలబెట్టి ఆయన్ను శిక్షించాలి అని చెప్పేసి పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతూ ఉంటే ఆ పార్టీ నేతలకు బాధ అవుతుందని, మరి మా పార్టీ ఎమ్మెల్యేలను లాక్కున్నప్పుడు ఈ బాధ ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను లాక్కుని భట్టి విక్రమార్కకు అప్పట్లో ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా చేశారు అని ధ్వజమెత్తారు. మండలిలో ఎమ్మెల్సీలను కూడా కేసీఆర్ లాక్కున్నారు అని ఫైర్ అయ్యారు. పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకులకు సిగ్గుండాలని అన్నారు. ఇక సింగరేణిపై బీజేపీ అండ్ బీఆర్ఎస్ రెండు కూడా డ్రామాలు ఆడుతున్నాయని విమర్శించారు. తాను మంత్రిగా ఉన్న టైంలో సింగరేణిలో కార్మికుల సంఖ్య 71,000 ఉంటే ఇప్పుడు వర్కర్ల సంఖ్య 21,000కు పడిపోయిందని చెప్తూ ఉన్నారు ఆయన. 10 ఏళ్లలో బీజేపీ అండ్ బీఆర్ఎస్ సింగరేణిని నాశనం చేశాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కోసం 11 ఎకరాలు ఎందుకని, కోకాపేటలో బీఆర్ఎస్కి ఇచ్చిన భూములు ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని కోరారు. ఆ భూమి వేలం వేసి వచ్చిన డబ్బును రుణమాఫీకి ఉపయోగించాలని కూడా సూచనలు చేశారు షబీర్ అలీ. అయితే ఇక్కడ కర్మఫలము లేకపోతే మీరు చేసిందే మేము చేస్తున్నాము అని బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ చెప్పుకుంటున్నాయి. కానీ ఈ రెండు కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం, ప్రజల యొక్క నిర్ణయానికి వ్యతిరేకమని ఎవరు గ్రహించట్లా, ఏ మేధావి మాట్లాడట్లా. ఇది కరెక్ట్ కాదు కదా. ప్రజలు ఒక గుర్తుకి, ఒక పార్టీకి సంబంధించిన విధానాలకి నమ్మి ఓటు వేశారు. కేవలం ఆ వ్యక్తికి కాకుండా ఆ వ్యక్తి వెనుక ఉన్నటువంటి పార్టీ సింబలు, రకరకాలైనటువంటి ఇన్పుట్స్ అన్నింటినీ కూడా సమీకరించి వాటిని ఆలోచించి ఓటు వేశారు. దాన్నంతటినీ కూడా మోసం చేసేలాగా ఈరోజు పార్టీలు మారడం అనేది ఏ పార్టీ నుంచి ఏ పార్టీకైనా కరెక్ట్ కాదు. ఇలాంటి రాజకీయాలు ఉన్నన్నాళ్ళు ప్రజాస్వామ్యం సంపూర్ణముగా విరాజిల్లుతోంది అని చెప్పడానికి వీల్లేదు.